Hi friends, welcome to our channel Swathiraj143vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఏంది స్వాతి ఎక్కడికి వెళ్తుంది అనుకుంటారా? అయితే ఏం లేదు ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి పిల్లల్ని ఎక్కడైనా బయటికి తీసుకెళ్దామంటే అస్సలు నా ఒక్కదాంతో ఈ ముగ్గురు పిల్లల్ని తీసుకోవడానికి అస్సలు కాదు. ఇంకా మా అత్తమ్మకైతే అన్నీ తిరుగుతా తెలుసు కాబట్టి ఆమె అయితే తీసుకెళ్తా అన్నది. మా మమ్మీ కూడా క్రిస్మస్ హాలిడేస్ వచ్చినాయి, 4 రోజుల నుంచి ఇంట్లోనే ఉంటుంది. పోదాం పారి అంటే మా అత్తమ్మ అయితే తీసుకుపోతుంది. ఫైనల్గా అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్, శిల్పారంకి అయితే తీసుకొచ్చింది. ఇక్కడైతే టికెట్స్కి అయితే మస్తు లైన్ ఉంది ఫ్రెండ్స్. మామూలుగా ఉన్నప్పుడే ఫుల్ లైన్ ఉంటుందంట. ఇంకా ఈరోజు సండే కదా, ఇంకా మస్తు పబ్లిక్ ఉంది. ఇంకా మేము మధ్యాహ్నం వెళ్ళినాం, అయినా కూడా మస్తు మంది ఉన్నారు. ఇంకా టికెట్స్ అయితే తీసుకుంటారు మా అత్త మా మమ్మీ. పెద్దవాళ్ళకైతే ఒక్కొక్కరికి 60 రూపీస్ అంట. మా ముగ్గురికి అయితే టికెట్ అయితే తీసుకుంది. పిల్లలకైతే 20 రూపీస్ అంట. ఇంకా టికెట్స్ అయితే ఇచ్చేసి ఇంకా మేము వెళ్తున్నాం లోపలికైతే. నేనైతే ఎప్పుడు రాలే, మా మమ్మీ కూడా ఎప్పుడు రాలే. మా అత్తమ్మ దీంతో అయితే థర్డ్ టైము సెకండ్ టైము తెలియదు ఫ్రెండ్స్ నాకైతే. వచ్చింది కానీ ఇక్కడికైతే వచ్చింది. ఇంకా తీసుకొచ్చింది మమ్మల్ని అయితే. స్టార్ట్ కాగానే కళ్ళు మెరుస్తున్నాయా, అక్కడ ఉన్న ఐటమ్స్ మెరుస్తున్నాయా అర్థమవుతలే, అన్ని కన్నా ఉన్నాయి. ఇంకా హ్యాండ్ బ్యాగ్లు మనకి ఏమేమి అవసరం ఉంటే ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంట్లోకి ఏం వాడుకుంటాం, షోకేజ్ ఐటమ్స్ అయితే ఇవన్నీ షోపీస్ అవన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్. నాకైతే మస్తు నచ్చినాయి ఇవైతే. ఇంకా తీసుకొని ఒక్కటి కొన్నా ఏడ పెట్టుకోవాలి, మా ఇంట్లో అయితే ప్లేసే ఉండదు. ప్లేస్ అంటే ఇల్లు పెద్దగా ఉండగానే అయిపోతుందా ఫ్రెండ్స్? ఇంకా షోకేజ్ ఉండాలి మంచిగా, సెల్ఫ్లు ఉంటేనే కదా ఇలాంటివి తీసుకొచ్చి ఎన్నైనా నింపొచ్చు, ఎంత డెకరేషన్ అయినా చేయొచ్చు, ఇంటిని ఎంత మంచిగా అలంకరించుకోవచ్చు. ఓన్లీ మా ఊర్లోనైతే మొత్తం 2 రూమ్స్ పెద్దగా ఉంటాయి. ఇంకా గేట్ లోపల అయితే ప్లేస్ ఉంటుంది అంతే తప్ప ఇంకా ఇలాంటివి పెట్టుకోవడానికి ఏమి ఉండదు. అందుకని చెప్పి నేను అంత ఇంట్రెస్ట్ పెట్టా. కానీ నాకైతే బాగా ఇష్టం ఇట్లా ఇవన్నీ తీసుకోవాలి, ఇంట్లో మంచిగా నీట్గా సర్దుకోవాలని చాలా ఇంట్రెస్ట్, ఇష్టం కూడా. కానీ అవి లేకపోవడం వల్ల ఇంకా నేనేం తీసుకోను. ఉన్నాయి కానీ మామూలుగా ఉన్నాయి మా ఇంట్లో కూడా. అది పోయినప్పుడల్లా నేను అదే సర్దుకొని అల్లనే ఉన్నాయి పెట్టేస్తా. మంచిగా ఎప్పుడైనా మంచిగా చేయించుకున్నప్పుడు ఇలాంటివి తీసుకెళ్ళి నేనైతే పెట్టుకోవాలని చూస్తున్నా. ఇప్పుడైతే ప్రస్తుతానికి చూస్తున్నాం అన్నీ. ఇంకా ఈ పిల్లల్ని పట్టుకొని ఏదైనా చూడాలన్నా, ఏదైనా దాని దగ్గరికి వెళ్ళి ముట్టుకోవాలన్నా భయం వేస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఏది లాగుతారు, ఏది గుంజి కింద పడేసినా మన మీదకే వస్తుంది. అందుకని చెప్పి మా మమ్మీ అయితే చిన్నోడిని ఎత్తుకుంది. ఇక్కడైతే డ్రెస్సులు దానిపైన డిజైన్ అయితే వేసి స్టిచ్చింగ్ చేసి ఇస్తారు కావచ్చు ఫ్రెండ్స్. చాలా బాగా అల్లుతుర్రు డిజైన్లు అయితే. టాప్లు కానీ అన్నీ బాగున్నాయి, ప్లాజోలు కానీ, door hangings, door curtains, show piece ఇవైతే మొత్తం గవ్వలు లాంటివి అలాంటివి ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి అయితే దాంతో అయితే చేసారు. ఇవి మొత్తము ఐరన్ కావచ్చు ఫ్రెండ్స్. ఇవి అయితే వెయిట్ కూడా ఉన్నాయి. షోపీస్ చాలా బాగున్నాయి. నాకైతే మస్తు నచ్చినాయి అవి బొమ్మలు. ఇంకా చూస్తూనే ఉండండి. ఇంకా నేనేం చెప్పాలి, నాకైతే చెప్పడానికైతే రావట్లేదు, అన్నీ ఉన్నాయి. ఇంకా ఏమని చెప్పాలి, మీరే చూడండి ఏమేమి ఉన్నాయో శిల్పారంలో. శిల్పారామం అంటే ఫ్రెండ్స్ శిల్పాలు చెక్కేది, శిల్పాలు తయారయ్యేదా లేకుంటే నాకైతే ఐడియా లేదు. మీకేమైనా ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవైతే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నాకైతే ఈ ఫినిషింగ్ మస్తు నచ్చింది. ఇంకా ఇవైతే మహారాష్ట్రలో బాగా చేస్తారు. ఇంకా మా అత్తమ్మ అయితే మా మామయ్యది చేయించింది. ఫోటో ఇస్తే సేమ్ డిట్ యాజ్ it is అట్లనే చేసి ఇచ్చారు. ఇంకా మా మమ్మీ కూడా నచ్చింది, ఏదో వినాయకుంది కూడా చేయించుకుంది. కానీ తక్కువ ప్రైస్ అక్కడ. ఇక్కడ శిల్పారంలో కొనాలంటే అన్ని రేట్ ఎక్కువ ఉంటాయంట. కానీ బ్రాండ్ క్వాలిటీ కూడా అట్లా ఉంటాయి. ఇదైతే బాగా నచ్చింది. మాకు ప్లేస్ లేదు తీసుకుందామంటే. నాకు ఇలాంటి ఇష్టం పిల్లలకి తీసుకోవాలని. నేనన్నా ఈ బాస్కెట్ తీసుకోవాలి మమ్మీ పిల్లలకి బాగున్నాయి క్యూట్గా అంటే, మా మమ్మీ అన్నది ఇక్కడ బాస్కెట్లు అయినా ఏవి కొన్నా రేట్ ఎక్కువనే, బయట కొన్నది బెటర్. ఓన్లీ పిల్లలకి ఏదో కొంచెం చూపించడానికి వచ్చినాం కదా, నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు తీసుకుందువులే, ఇప్పుడైతే అన్నీ చూసుకో, తర్వాత వచ్చినప్పుడు తీసుకో అని ఒక డైలాగ్ అయితే వేసింది మా మమ్మీ. ఇదైతే బాగుంది ఫ్రెండ్స్ పెయింటింగ్, నాకు బాగా నచ్చిందని దగ్గరకు వచ్చి మరీ వీడియో తీసుకున్నా. ఇంకా చాలా అయితే చాలా ఉన్నాయి, తిరుగుతూనే ఉన్నాం. ఇంకా మా మమ్మీ అంటుంది, నువ్వు చూడనీకి వచ్చినావా లేకుంటే పిల్లలకి చూపించడానికి వచ్చినావా వీడియోస్ తీసుకోవడానికి వచ్చినావా అంటే, ఆ పని చేస్తున్నా ఈ పని చేస్తున్నా అని ఒక చిన్న డైలాగ్ అయితే వేసేసిన మా మమ్మీ మీద. ఇక్కడ ఫ్రెండ్స్ ఇవైతే ఉలన్ చేయితోటి అల్లినవి అయితే మస్తున్నాయి జాకెట్లు. ఇంకా ప్లేట్ మీద కప్పేవి అవి బాగున్నాయి ఫ్రెండ్స్. నాకైతే మస్తు ఇష్టం ఇలాంటివి, కానీ తీసుకోలేను, మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూద్దామని. ఇంకా ఇప్పుడైతే మొత్తం ఒక రౌండ్ వేసుకుంటున్నాం. ఇంకా ముందు ముందు పిల్లలకు కూడా ఆడుకునేటివి ఉన్నాయంట, అక్కడికైతే వెళ్తాం. ఇక్కడ చూసుకుంటూ అయితే వెళ్తున్నాం అన్నీ. ఇవైతే బాగున్నాయి ఫ్రెండ్స్, ఇవన్నీ నాకు మస్తు నచ్చినాయి. అదేదో దారం ఉంటుంది కదా, సుత్తిల దారం అంటారు, దాంతో తయారు చేసినట్టున్నాయి అవైతే. ఎలిఫెంట్స్ జింకలు అవి. ఈ ఫినిషింగ్ అయితే మస్తు వచ్చింది ఫ్రెండ్స్. ఎవరు చేసారో కానీ ముస్లిం వాళ్ళే పెట్టుకున్నారు ఇవైతే, కానీ మస్తు చేసారు ఫ్రెండ్స్ అవి. ఏవైనా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మా మమ్మీ మా అత్తమ్మ కలిసి ఒక శారీ అడిగితే 2000 అన్నాడు ఒక్క శారీ. ఆ శారీ కూడా మస్తు ఉంది, వాళ్ళకి నచ్చింది కానీ తీసుకోలేరు. ఈ మ్యాట్స్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్, మస్తు పిండితే ఉంటుంది, ఘోరంగా ఉంటుంది. ఇక్కడైతే ఐరన్ ఐటమ్స్, వుడెన్ ఐటమ్స్ అయితే ఉన్నాయి, రెండు రకాలే కానీ మస్తు ఐటమ్స్ అయితే ఉన్నాయి.
ఇదైతే ఉయ్యాల ఫ్రెండ్స్, నాకైతే మస్తు నచ్చింది. ఒకవేళ మా ఇంట్లో షోకేస్ మంచిగా అందంగా ఉంటే నేను మంచిగా డెకరేట్ చేసుకునేదాన్ని. చిన్నగా ఉంటుంది, కాకపోతే నాకు అంత ఇష్టం ఉండదు. మా ఇంట్లో కూడా ఒకటి ఉంటుంది చిలుక బొమ్మ అయితే. ఇవైతే చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రకాలు ఉన్నాయో. ఇవైతే రాజస్థానీ దాబాకు పోయినప్పుడు మనం అవి ఉంటాయి కదా పీటలు, అవి అయితే ఉన్నాయి. ఇవి వినాయకుడిని పెట్టే చైర్ స్టాండ్ అలాంటివి, మిర్రర్స్ వుడెన్ తోటి ఐరన్ తోటి బుల్లెట్. చూడండి బైక్స్ ఎంత బాగున్నాయో. ఇవన్నీ నీట్గా వీడియో తీద్దాం అనుకుంటే ఒక 2 డేస్ కూడా సరిపోదు ఫ్రెండ్స్. 2 డేస్ కాదు, 5 డేస్ కూడా సరిపోదు, అట్లున్నాయి అవి ఐటమ్స్ అయితే. ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా వీడియో అయితే తీద్దాం అనుకున్నా కానీ కాలేదు. ఇదే ఆగమాగం నడుచుకుంటూనే వీడియో తీసేస్తున్నా, ఎందుకంటే ఇంకా పిల్లలు ఏమన్నా ఖరాబ్ చేస్తారని చెప్పి వాళ్ళని పట్టుకొని మరీ వీడియో ఒక హ్యాండ్ తోటి అయితే తీస్తున్నా. బాగున్నాయి ఫ్రెండ్స్ అన్నీ, చూస్తూనే ఉండండి ఈ వీడియో స్కిప్ చేయకుండా. మీరు కూడా వచ్చి కొనుక్కొందరు కానీ ఇవన్నీ నాకైతే భలే నచ్చినాయి ఫ్రెండ్స్. ఇవైతే ఎప్పుడెప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం అనుకుంటా కానీ ఎప్పుడు వచ్చి ఇవన్నీ తీసుకోవాలనిపిస్తుంది. ఈ ఐటమ్స్కి అయితే 1 మిలియన్ అయినా సరిపోవు, ఎన్ని కేస్ అయినా సరిపోవు, అన్నీ ఉన్నాయి. మస్తు ఐటమ్స్ అయితే ఉన్నాయి, ఏవైనా తీసుకోవాలనిపిస్తుంది. ఆడవాళ్ళకి ఏముంటుంది ఇంకా, ఇవే తీసుకోవాలి సర్దుకోవాలి అంతే. ఇంకా నా అందరికేమో కానీ నాకైతే ఇలాంటివి ఎక్కువ ఇష్టం. ఇంకా చూస్తుంటే ఇక్కడైతే పోతరాజు వేషం, డప్పులు గుట్టైన, ఇదేదో బోనాల పండుగ బాగుంది ఫ్రెండ్స్. ఇవైతే బొమ్మలు నాకు మస్తు నచ్చినాయి. ఇంకా ఇక్కడైతే అన్న చెల్లెలు ఆడుకుంటుర్రు, అదేదో ఆట చిన్నప్పుడు ఆడుకున్నాం కదా, అదైతే ఆడుకుంటారు. ఇక్కడైతే ముసలోడు కూర్చుండు. నేను కొంచెం లోపలికి వెళ్ళి ఫొటోస్ దిగుదాం అనుకుంటే లోపలికి అలో లేదంట. నేను ఆ ముసలామెతోటి ఇసురుతుంది కదా మాట్లాడదాం అనుకున్నా కొంచెం, ఎన్ని రోజుల నుంచి కూర్చున్నావు ఇక్కడ అని అడుగుదాం అనుకున్నా, కానీ లోపలికి వెళ్ళనియరంట ఫ్రెండ్స్. ఇక్కడైతే కుమ్మరైన కుండలు చేస్తుండు, ఇక్కడ కూడా అదే ఫ్రెండ్స్. కానీ బాగుంది ఫ్రెండ్స్ ఇవైతే. మా పెద్దోనికైతే ఆవులు ఇంకా ఇలాంటివి అయితే మస్తు ఇష్టం, కానీ మస్తు సెట్ చేసారు ఫ్రెండ్స్ ఇవైతే. ఇంకా ఇక్కడైతే ఫొటోస్ దిగిండు మా వాడు, కానీ ఒక్క దగ్గర నిలబడతలేడు, చూస్తలేడు. స్టిల్ ఇవ్వమంటే స్టిల్ ఇస్తలేడు. నేను వీడియో తీసుకుంటేనే 2-3 ఫొటోస్ అయితే తీసిన. ఇంకా వాళ్ళు పిల్లలు కదా, ఇంకా అటు ఇటు షేక్ అవుతూ ఉంటారు, కదులుతూ ఉంటారు.
ఇక్కడ ఏదో ముగ్గు స్టోరీ ఉంది ఫ్రెండ్స్, అది ఒక ఆమె చెప్తుంది, నేను సరిగ్గా వినలేను. అదేదో ముగ్గేస్తుంది ఆమె. స్టోరీ అయితే నాకు తెలియదు కానీ వీడియో అయితే తీసిన. గోడల పైన ముగ్గు అయితే ఇస్తుంది. ఇక్కడ సంక్రాంతి సెట్ అంతా ఇక్కడనే ఉంది, సంక్రాంతి పండుగ అంతా ఇక్కడనే ఉంది ఫ్రెండ్స్. ఎంత రియల్గా అసలు మనుషులు లెక్కనే ఉన్నారు. అదేమో అంటారు కదా గంగిరెద్దులు, అవి ఏమంటారు నాకు తెలియదు కానీ వాళ్ళని అయితే అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే మస్తు అనిపించింది సెట్ చూస్తుంటే, నిజంగా అదేదో సంక్రాంతి పండుగ అవుతున్నట్టు అనిపించింది అక్కడ. ఇది ఒక పల్లెటూరులో ఏమేమి రెడీ అవుతాయి అనేటివన్నీ ఇక్కడ ఉన్నాయి. విలేజ్, ఒక విలేజ్ సెట్టే ఇక్కడ ఉంది మొత్తము, ఒక పల్లెటూరు లాగా అన్నీ ఏమేమి ఉంటాయి. అబ్బా నాకైతే ఎక్స్ప్లెయిన్ చేయడానికి వస్తలేదు కానీ ఇవన్నీ చూస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుందో, ఇక్కడనే ఉండిపోవాలని అన్నంత మంచిగా ఉంది. బొమ్మలు చూస్తుంటే అక్కడ వెళ్ళి కూర్చొని ఫోటోలు దిగాలి, వీడియోస్ తీసుకోవాలనిపిస్తుంది. వాళ్ళతో మాట్లాడినట్టు, మంచి వాళ్ళతోటి మాట్లాడినట్టు రీల్స్ అయితే తీసుకోవాలనుకున్నా కానీ లోపలకైతే పోనీయరంట ఫ్రెండ్స్. ఫస్టే పెట్టిర్రు బోర్డ్స్ అయితే ముట్టద్దు అని, ఇంకా డాల్స్ ఖరాబ్ అవుతాయి అని చెప్పి. ఇంకా నేనైతే ఇట్లా దూరం నుంచే ఫొటోస్ అయితే తీసుకున్నా, వీడియోస్ తీసుకున్నా. ఇంకా మా అత్తమ్మ అయితే ఇక్కడ కూర్చుంది. ఈ సెట్ అంతా రావాలంట గుడిసె సెట్టు, నాకైతే లేదు. ఎంత వెనకకు పోయినా అంత నా ముందుకు వచ్చి నిలబడతారు పబ్లిక్ మొత్తం వస్తూనే ఉన్నారు. ఇంకా ఫొటోస్ ఏడవుతుంది, ఇట్లానే వీడియో తీసుకుంటే క్లిక్ చేసేసిన 2-3 ఫోటోలు అయితే వచ్చినాయి. ఈడ చూడు ఫొటోస్ దిగుదామంటే ఆడనైతే గుంపులు గుంపులు ఉంటారు ఫ్రెండ్స్. ఎక్కడ అసలు డిస్టర్బ్ లేనిది అసలు లేనే లేదు. ఇంకా ఈరోజు సండే కదా, ఫుల్ మంది ఉంటారంట. ఈడ కూడా ఖాళీ ఉంటలేదు అసలు. ఇదైతే కూరగాయల మార్కెట్. ఇంకా ఇక్కడ వచ్చేసి చిలక జాతకం అంటారు కదా, అదైతే ఉంది. ఇంకా ఇక్కడైతే ఫోటో తీయమని నిలబడ్డారు కానీ మా మమ్మీ స్టిల్ ఇవ్వమంటే ఇస్తలేదు. మా అత్తమ్మ ఏ నంబర్ నిలబడ్డది, స్టిల్ ఇచ్చింది అంతే, ఇచ్చి పడేసింది. ఇంకా నిలబడమంటే స్ట్రైట్గా నిలబడుతుంది అట్లనే, కొంచెం దగ్గర జరగమంటే దగ్గర జరగదు. ఇక ఈమెనేమో ఊరికొస్తుంది ఫోటో తీస్తుంటే, పిచ్చి లేస్తుంది ఇక్కడ ఫొటోస్ తీయాలంటే. ఇంకా మా పిల్లలు ఉరికినట్టే ఆమె ఉరికొస్తుంది. ఇక మమ్మల్ని చూసి ఇంకా ఫోటో తీస్తున్నాను బ్యాక్ వెళ్ళిపోయింది. అబ్బా ఏమున్నారమ్మా, ఘోరంగా ఉంది ఇక్కడైతే. చూడడానికి వచ్చినాం కానీ ఫొటోస్ వీడియోస్ తీసుకోవాలన్న డిస్టర్బ్ ఫుల్, మస్తు మంది ఉన్నారు. ఈ సెట్ కూడా బాగుంది. ఇక్కడ మొత్తం ఏదో కథ అవుతుంది అంతా, నాకు చెప్పడానికి రాదు ఫ్రెండ్స్, మీరే చూసేయండి. నాకు వచ్చినాయి నాకు తెలిసిన వారికి కొంచెం చెప్తున్నా నేనైతే. ఇక్కడ గుడిసెలో ఏదో ఇక్కడ వాళ్ళమ్మ నెత్తి దూవుతుంది. ఇవి ఏవో అన్నీ రెడీ అవుతున్నాయి. ఇక్కడ ముసలమ్మ వంట చేస్తుంది. ఇక్కడ నెక్స్ట్ గుడిసె వచ్చేసి.
ఇక్కడైతే ఐరన్ ఇస్త్రీ చేస్తారు ఫ్రెండ్స్. సాకలోళ్ళు ఎట్లయితే చేస్తారో సేమ్ డిట్టో అప్పు యాజ్ టీజ్ అట్లనే ఉంది. ఇక్కడ ఏదో మిషన్స్ ఉన్నాయి, కానీ బొమ్మలు అయితే అదిరిపోయినాయి. నేనైతే ఎప్పుడు రాలే, ఫోన్లలో రీల్స్లలో చూడడం తప్ప. ఇక్కడ గౌతమ్ బుద్ధుంది కూడా బాగుంది. ఈ ఫొటోస్ తీసేటప్పుడు అయితే మబ్బు పడ్డది ఫ్రెండ్స్. అసలు ఫొటోస్ ఎన్ని క్లిక్ చేసినా అసలు నీట్గా అయితే రాలే. వీళ్ళ ఫొటోస్ అయితే బాగా వచ్చినాయి, అమ్మమ్మ మన్మన్వి. ఇంకా మా మమ్మీ అయితే చెరొక మన్మన్ పట్టుకొని ఫోటోలు అయితే దించింది. మా మమ్మీ అంత హైట్ ఉండేది. ఇంకా వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి పట్టుకొని ఫోటో అయితే. ఫ్రెండ్స్, ఈ ఫొటోస్ తీసుడేమో కానీ నాకైతే పెద్ద టాస్క్ అయిపోయింది. ఏదో అస్సలు చూడనే చూడరు ఫ్రెండ్స్, పిల్లలైనా చాలా ఇబ్బంది పెడతారు. ఫొటోస్ దించుదాం అనుకుంటాం, ఏదో అనుకుంటాం, కానీ ఇంకా వాళ్ళు మనం అనుకున్నట్టు అస్సలు సపోర్ట్ చేయరు, చూడరు, నవ్వరు, అసలు ఎంకరేజ్ చేయరు. నాకు పెద్ద షూటింగ్ లెక్క అయిపోయింది.
ఇంకా మధ్యాహ్నం వచ్చినాం ఫ్రెండ్స్. పొద్దున్నే వెళ్ళాలనుకున్నాం కానీ ఇంకా నైటే అనుకుంటే అన్నీ పొద్దున్నే అయిపోతే తొందరగా వెళ్ళొచ్చు. కానీ అట్లా అనుకున్నాం కానీ వీళ్ళని లేపి వాళ్ళకి స్నానాలు జపాలు అన్నం తినబెట్టేసరికి మాకు 1 గంట అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయినాం. అక్కడి నుంచి అత్తమ్మ, నేను, ఇంకా పిల్లలు, మమ్మీ అయితే బయలుదేరినాం. ఇంకా మధ్యాహ్నం అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంకా చాలా దూరం అయితే ఉంది, లాంగ్. ఇక్కడ కూడా మా అత్తమ్మ ఫోటో దిగుతుంది. ఇంకా మా మమ్మీ దిగా అంటే అక్కడొకళ్ళు ఇక్కడొకళ్ళు నిలబడమంటే వద్దు అంటది. ఇంకా ఫోటో అయితే దిగలేదు. ఇక్కడ కూడా ఫోటో తీస్తుంటే పిల్లలు చూడండి, ఇప్పుడు ఫోటో కానీ నిలబెట్టినా అసలు ఆగుతలేరు. చీమలు కారం వేస్తే చక్కెర వేస్తే ఎట్లా అయిపోతాయో అట్లా అయిపోతారు మా పిల్లలు. ఇంకా ఫోటో అయితే దిగలేరు. నేను ఇక అట్లనే వీడియో తీసుకుంటే క్లిక్ చేసేస్తా. ఇంకా ఇక్కడైతే పిల్లలు ఆడుకునే గేమ్స్ అయితే అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ముగ్గురు అన్న తమ్ముళ్ళు ఒక్కటే సీట్లో కూర్చుర్రు. మా చిన్నోడు చూడండి పందికొక్కు లెక్క ఎట్లా వంగుతాడు. మంచిగా ఎంజాయ్ అయితే చేసారు. మా చిన్నోడు అయితే లేపితే ఆడికెళ్ళి లేస్తలేడు, అక్కడనే ఉండిపోతా అని ఏడుస్తుండు. ఇదైతే మస్తు ఫాస్ట్గా తింపు తింపు తింపినా తింపు తింపు అంటాడు మా పెద్దోడైతే. వాడు భయపడడు, ఇంకా వీళ్ళిద్దరు కొంచెం భయపడతారు. ఇక్కడైతే వీడు ఒక్కడే తిరుగుతుండు కథం. ఇంకా 1 సెకండ్లోనే కలిసిపోతాడు అందరిలా, నీది నాది అన్నట్టు ఉండదు. మా పిల్లలకైతే మంచిగా తొందరగా కలిసిపోతారు ఎవరితోటైనా. వీడిని కూర్చోబెట్టింది చూస్తుండని ఇంకా స్లోగా దింపుతుంటే ఎట్లా వంగుతుండు, భయపడిపోతుండు, నవ్వుతుండు అల్లనే కొంచెం.
స్లోగా దింపుతుంది మా మమ్మీ అయితే వాడిని. ఇంకొకటి ఉంటే ముగ్గురు ఒక్క దాంట్లోనే అయిపోతుంది, వాడు వేరే దాంట్లో ఆడుకుంటుండు. చాలా గేమ్స్ అయితే ఉన్నాయి కానీ ఇవన్నీ ఆడిపించే వారికి ఇంకా సాయంత్రం చీకటి అయిపోతుంది అని చెప్పి మామూలుగా చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా అన్నీ ఆడిపించాలంటే ఫుల్ పిల్లలు ఉన్నారు, కొట్లాడతారని చెప్పి ఇంకా డస్ట్ ఫుల్ మట్టి కొన్ని ఆడిపించిన ఇంకా తీసుకొచ్చేసిన. ఇక్కడైతే చిన్న చిన్న పక్షులు అయితే ఉన్నాయి, చిలుకలు ఇంకా అవి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ర్యాబిట్లు అవి ఉన్నాయి. ఇవైతే రౌండ్ ఒక చుట్టు వేసుకొని అయితే ఇంకా వెళ్ళిపోదామని. ఇంకా బాతులు అవన్నీ ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్ బాతులు అయితే. కొంచెం పొద్దున వస్తే ఏం కాకుండా ఫ్రెండ్స్, పొద్దున వస్తే మంచిగా వాళ్ళకి లంచ్ అందరు ప్రిపేర్ చేసుకొని వచ్చారు ఫ్రెండ్స్. మాకు తెలియదు ఇట్లా వస్తారని. ఇంకా మేము కూడా చేసేది ఉండే కానీ మమ్మీ చేస్తాను అనుకుంది కావచ్చు పాపం. మేమైతే లేవ్వలేము. ఇంకా స్కూల్ లేదని మంచిగా వండుకున్నాం, లేకుంటే లేచి తొందర లేచి ఏదైనా లంచ్ ప్రిపేర్ చేసుకొని వస్తే ఇక్కడ ప్లేస్ కూడా బాగుంది తినడానికి. అందరు అట్లనే చూసేసరికి అందరు ఇక్కడ ఏం కొంటలేరు, అందరు అట్లనే ప్రిపేర్ చేసుకొని ఇక్కడ మంచిగా తింటారు ఫ్రెండ్స్. మేము వచ్చింది మధ్యాహ్నం, ఇంకేం చేస్తాము, ఇంకా తినేసి వచ్చినాం డైరెక్ట్. ఇక్కడైతే గోపికలు స్నానం చేస్తుంటే కృష్ణుడు చూస్తుండు, చాలా బాగుంది లొకేషన్ అయితే. ఇక్కడ మా అత్తమ్మ ఫోటో దిగుతుంటే ఇక మా మున్నని నిలబెట్టిన, మా మమ్మీ అంటుంది ఫస్ట్ అత్తమ్మని దించినాక మున్నని సపరేట్ దించు, డిస్టర్బ్ అవుతుందని. ఇంకా ఇద్దరు దిగిరు నాని మన్మళ్ళు. ఫైనల్గా అయితే లోపలికి వెళ్ళిపోతున్నాం, బృందావనంలోకి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా బాగుంది ఇక్కడైతే. ఫుల్ వీడియో మంచిగా నీట్గా తీద్దాం అనుకున్నా కానీ మా మమ్మీ ఇళ్ళకే ఇంకా అర్సనే ఉంది, వీడియో లాంగ్ అయిపోతుంది, ఎడిటింగ్ చేసేదాన్ని నాకు బాధ లేదు కానీ ఆమె చూస్తుంటే బేజారు వస్తుంది. ఇంకా ఇవి రాళ్ళ మీద శిల్పాలు అయితే ఇట్లా చెక్కిరు ఫ్రెండ్స్, అందుకేనేమో శిల్పారామం అంటారేమో, నాకు తెలియదు. మీకేమైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. మొత్తం రాళ్ళపైన వేసారు. బృందావనం లోపలికి వచ్చేటప్పుడు అయితే ఇదైతే చెట్ల నడుమ పెద్ద పెద్ద రాళ్ళ పైన అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం, చాలా బాగుంది, అది నాకు నచ్చింది. ఇక్కడ కూడా వాటర్ వస్తాయి కావచ్చు, వాటర్ అయితే ఇప్పుడు ఏం వస్తలేవు. దీంతో చిన్న చిన్న కృష్ణునితోటి అయితే బొమ్మలతోటి మావాడు మాట్లాడుతుండు, మీరు ఇక్కడ ఏం చేస్తుర్రు అని అడుగుతుండు. ఇంకా ఫోటో దిగరా అంటే ముచ్చట్లు పెడుతుండు, మస్తు క్యూట్ క్యూట్గా మాట్లాడుతుండు మావాడు అయితే.
ఇక్కడైతే మా మమ్మీ సెల్ఫీలు దిగుతుంటే నేను డిస్టర్బ్ చేసిన పోయి, మమ్మీ ఇద్దరు ఒక దగ్గర కూర్చోరు అత్తమ్మ నువ్వని. ఇంకా అత్తమ్మ అయితే అక్కడనే కూర్చుంటా అంటుంది, అక్కడ బాగాలేదు. మమ్మీ కూర్చున్న దగ్గర కొంచెం చెట్లు ఉన్నాయి, గ్రీనిష్గా ఉంది కదా మంచిగా, అక్కడ కూర్చోర్రి నేను ఫోటో దించుతా అంటే ఇద్దరు కూర్చుర్రు. ఇంట్లోకి ఇంకా తోడు మా ధను డిస్టర్బ్ చేస్తుండు, సపరేట్గా దించుదామంటే. ఇంకా వాళ్ళు దిగి స్టేటస్ల మీద స్టేటస్లు పెట్టుకుంటారు ఫ్రెండ్స్.
ఇంకా మా ధను డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడు, జరగమంటే జరుగుతలేడు.
ఇక వేరే వాళ్ళు చూసి కుళ్ళుకోవాలి. వాని ఫోటోలు కూడా అయిపోయినాయి. ఇంకా అక్కడ లైట్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే నెక్స్ట్ అయితే తీయాలి ఫ్రెండ్స్. వీళ్ళదైతే ఇంకా దించుతున్నా, ఇప్పుడు కూర్చుంటుర్రు అంతే. ఇంకా నువ్వు అక్కడ నేను ఇక్కడ అన్నట్టు కూర్చుర్రు. ఫోటో అయితే దించేసిన వీడియో తీసుకుంటేనే. అంతే ఫ్రెండ్స్, శిల్పారామం వీడియో అయితే ఇది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.